టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మనకు కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మనకు కావాల్సినన్ని టమాటాలు ముందుగా తీసుకోవాలి. నేనైతే ముందుగా ఎగ్స్ అనేది బాయిల్ చేసుకున్నాను. 8 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. దీంతో పాటు మన జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలి. మనం ఆనియన్ అన్నది సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్ సన్నగా కట్ చేసుకుంటే ఫ్రై అన్నది బాగుంటుంది, ఫ్రై తొందరగా అవుతాయి. ఆనియన్ మిర్చి ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత స్లైస్గా కట్ చేసిన ఆనియన్ అయితే సైడ్కి పెట్టేశాను ప్లేట్లో. సో ఎగ్స్కి అయితే చిన్నగా కట్స్ పెట్టాను. అలా కట్స్ పెట్టడం వల్ల మసాలా అన్నది మంచిగా పట్టుకుంటుంది, వాటికి టేస్ట్ బాగుంటుంది. సో వాటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఒక 3 to 4 minutes మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని అయితే మనం ప్లేట్లో సైడ్కి తీసుకోవాలి. ఎగ్స్ అయితే సైడ్కి పెట్టేశాను. సేమ్ అదే ఆయిల్లో అయితే నేను కావాల్సిన మసాలా కొంచెం జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు అండ్ బగారాకు అందులో వేసేసాను. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. అందులోనే ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లిపాయ పేస్ట్ని. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులో ఒక స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను, యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక నిమిషం దాన్ని ఫ్రై చేయాలి మనం అదే ఆయిల్లో, లేదంటే మనకు తినేటప్పుడు పసుపు ఫ్లేవర్ వస్తుంది. ఒక 1 మినిట్ తర్వాత మంచిగా కలుపుకొని ముందుగా కట్ చేసుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి ఇందులో అయితే. సో నేనైతే టమాటా యాడ్ చేసుకుంటున్నాను.
ఒక 3-4 మినిట్స్ వీటిని అయితే మగ్గనివ్వాలి టమాటాని. అందులో నేను ఫస్ట్ అయితే ఉల్లిపాయలలో సాల్ట్ వేసాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను కస్తూరి మేతి వేస్తున్నాను. కస్తూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఒక 3-4 మినిట్స్ తర్వాత మనకు కావాల్సినంత కారం, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే నేనైతే యాడ్ చేసుకున్నాను ఫస్ట్ ఉల్లిపాయలలో. సో గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను నేను ఇప్పుడే. సో దీన్ని కలిపి మంచిగా మూత పెట్టేసి ఒక 3-4 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలి. ఎందుకంటే వీటికి మసాలా అనేది పట్టుకోవాలి. ఒక 3-4 మినిట్స్. ఒక 4-5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సో టేస్ట్ అనేది బాగుంటుంది కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల పైనుంచి. ఓకే ఫ్రెండ్స్, సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం అన్నానికి కానీ చపాతీకి కానీ సూపర్గా సెట్ అవుతుంది friends. Thank you very much. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ తప్పకుండా.